హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియోలో నేను చూపించాలనుకునే రెసిపీ ఎంత తిన్నా కానీ ఇంకా ఇంకా తినాలనిపించే chicken recipes one of the best chicken tandoori చూపించబోతున్నాను. ఇంట్లో ఓవెన్ లేకపోయినా లేదంటే గ్రిల్ చేసుకోవడానికి బొగ్గులు అవి లేకపోయినా నార్మల్గా స్టవ్ మీద ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చూసే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ chicken tandoori చేయడం కోసం వీడియోలో చూపిస్తున్నట్టుగా చికెన్ పీసెస్ని పెద్దవి తీసుకోవాలి. ఈ పెద్ద పీసెస్ లేకపోతే కనుక నార్మల్ ఎగ్ పీసెస్ ఉంటాయి కదండి, అవన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చికెన్ పీసెస్ ని హాఫ్ అన్ అవర్ పాటు సాల్ట్ వాటర్ లో సోక్ చేసుకుని తీసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల పీసెస్ అనేవి హార్డ్ గా లేకుండా జ్యూసీగా వస్తాయి. సాల్ట్ కి బదులుగా నిమ్మరసం పట్టించి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నా కానీ అంతే జ్యూసీగా వస్తాయి. మనం తీసుకున్న ఈ చికెన్ పీసెస్ అన్ని కూడా సాఫ్ట్ గా బాగా లోపలికి కుక్ అవ్వాలంటే వీటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఈ చికెన్ పీసెస్ లో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టేస్ట్ కి సరిపడగా సాల్ట్, అలాగే మన టేస్ట్ కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నార్మల్ కూర కారం కాకుండా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకుంటే కలర్ బాగా వస్తుంది. తర్వాత దీనిలోకి పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. మీ దగ్గర తండూరి మసాలా ఉంటే దాన్నే యూజ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ నిమ్మరసం, అలాగే పావు కప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత దీనిలోకి చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, కలర్ బయట కొన్నట్టుగా రావాలంటే ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత ఈ మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టుగా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ మీద మూత పెట్టి 3 అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో అయినా సరే మ్యారినేట్ చేసుకోవచ్చు. మనం ఇలా చికెన్ని ఎంతసేపు పక్కన పెట్టుకుంటామో chicken tandoori కూడా అంతే టేస్టీగా జ్యూసీగా వస్తుంది. నేనైతే చికెన్ని నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో ఉంచేసానండి. నెక్స్ట్ డే చికెన్ని బయటికి తీసుకున్న తర్వాత మరలా ఒకసారి కలుపుకోవాలి బాగా. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పై పైన కలర్ వస్తాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. బౌల్లో మసాలా పేస్ట్ ఉండిపోతే కనుక ఇలా పీసెస్ పైన స్ప్రెడ్ చేసుకోండి. ప్యాన్కి మూతను పెట్టకుండా మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేదంటే వాటర్ రిలీజ్ అయిపోయి చికెన్ కొన్న మసాలా అంతా కూడా గ్రేవీలాగా అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత చికెన్ని మరొక పక్కకు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులో కూడా ఈవెన్గా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chicken tandoori రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.